చేస్తున్నావు?
తెలంగాణ పాశం
వావ్! చేసేసినావా?
చేసేసిన. ఇక వినాయకునికి ఇష్టమున్న పాశం కదా ఉండ్రాళ్ళ పాశం. మనకు గుడికి ఇష్టమే, ఆయనకి ఇష్టం, మనకి ఇష్టం. ఇక ఎంత ఇక చూపెడతారా, చూపెడతా ఇట్లా వేసుకొని పాశం.
హ్మ్. తెలంగాణ పాశం.
ఇక మీరు ఇలా పాలు పోసుకుంటారు అనుకుంటే పోసుకోండి. నేనైతే ఒరిజినల్ వండినా ఇట్లనే వండుకుంటాము. తెలంగాణ మాత్రం ఇట్లనే వండుకుంటాము. ఇక తర్వాత పాలు పోసుకొని తింటారా, నెయ్యి వేసుకొని తింటారా, ఇట్లే తింటారా మీ ఇష్టము. ఇక ఉండ్రాళ్ళ పాశం అంటే వదలకుండా తినాలి, అంత బాగుంటుంది ఈ రకంగా.
వినాయకునికి ఇష్టం. హ్మ్.
ఇక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అర్జెంటుగా పంపిర్రు పండుగకు. ఏంటంటే ఇక గణేషునికి ఇష్టం ఉన్నది మనకు గుడక, వినాయకునికి ఇష్టం ఉన్నది మనకు గుడికి ఇష్టం. నాకైతే ఇష్టం, ఆయనకి ఇష్టం ఉన్నది అయితే నాకు ఇష్టం.
<laughs> ఇష్టపడతది.
ఎంత బాగా వచ్చింది, బాగా ఇష్టం.
మమ్మీకి ఫేవరెటే. హ్మ్.
ఇవాళ పాశం, ఇక పాశంతో గడిపేస్తాను, అది విషయం.
హ్మ్. <chuckles>
ఇట్లనే గట్టిగా వండుకోండి, ఎందుకంటే ఖరాబ్ కాదు. నీళ్ళు నీళ్ళు వండుకోకుండ్రి, అంబలలో వేసుకోకుండ్రి. నేను కొలతలతో సహా చూసి చూపించిన, ఎందుకంటే ఇగో ఇట్లా ఈ రకంగా చేసుకుంటేనే మనకు పాశం మనం.
హ్మ్.
ఇక వినాయకునికి అయితే ఇట్లనే ఇష్టం, బాగుంటుంది.
హ్మ్.
ఈ మీదికెళ్ళి కూడా ఇట్లా వేసుకుందాం మనం కొన్ని, కమ్మగా వస్తుంది taste level.
కాజు. హ్మ్. హ్మ్.
Like, comment, subscribe. ఈ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపేది. ఇక మనము చవితి నాడు ఎట్లా చేసుకుంటాము ఏందన్నది అందరికీ రానోళ్ళకు బాధపడతారు. ఇక టక్కన చూసి ఇట్లా చేసేసుకొని మీరు దేవునికి పెట్టుకొని మీరు తినండి. ఇక పచ్చటాకులలో ఉడక ఇక పెట్టేసుకొని తిందాం.
హ్మ్.
ఇది విషయం.